ఒక తండ్రి తన పొలంలో ఒక తోట వేసి ఉన్నాడు. ఒక తండ్రి తన పొలంలో ఏం చేశాడు? తోట వేసి ఉన్నాడు. ఆ తోట బహుగా ఫలించుటకు సిద్ధముగా ఉంది. బహుగా ఫలించడానికి ఎలాగుంది? సిద్ధముగా ఉంది. ఈ లోపు ఆ తండ్రి దూరదేశానికి వెళ్ళవలసి వచ్చింది. ఎక్కడికి వెళ్ళవలసి వచ్చింది? దూరదేశానికి వెళ్ళవలసి వచ్చింది. వెళుతూ వెళుతూ తనకున్న కుమారుల్ని ఆ తోట బాధ్యత అప్పగించి వెళ్ళిపోయాడు. వెళుతూ వెళుతూ ఆ కుమారులకి ఏం అప్పగించి వెళ్ళాడు? ఆ తోట బాధ్యతలను అప్పగించి వెళ్ళిపోయాడు. తండ్రి వెళ్ళిన తర్వాత ఈ కుమారులు ఏం చేయాలి? తండ్రి వెళ్ళిన తర్వాత ఈ కుమారులు ఏం చేయాలి? ఆ తోటను సంరక్షించాలి. ఆ తోట ఫలాలు ఫలించినట్లు ఎరువు వేయాలి. ఆ తోట ఫలాలను ఉపయోగకరంగా మార్చాలి. మార్చాలంటారా? లేదా మా నాన్న వెళ్ళిపోయాడు ఏదో చెప్పేళ్ళాడని ఆ తలుపుకి తాళం వేసి, ఆ తోటకి తాళం వేసి ఇంటికి వచ్చి కూర్చొని తిని త్రాగి పండుకుని ఉన్నారు అనుకోండి, ఆ తోట ఏమవుతుంది? ఆ తోట ఏమవుతుంది? పాడైపోతుంది. మరలా ఆ యజమానుడు రాక మానడు. మరలా ఆ తండ్రి రాక మానడు. ఆ తండ్రి ఎదుట ఈ పిల్లల పరిస్థితి ఏంటి? వాక్యం అనే విత్తనాలు వెదజల్లి, రక్షణ అనే కార్యాన్ని సిలువ దగ్గర సంపూర్తి చేసి, పునరుద్ధానం అనే శక్తినిచ్చి బలాన్నిచ్చి దేవుడు బహుగా పంట పండిన తోట వలె ఉంచి మరలా మీకోసం పరలోకంలో చోటు సిద్ధపరిచి వస్తానని మాట ఇచ్చి వెళ్ళాడు. బాధ్యత పిల్లలమైన మనం మీద ఉంచాడు. బాధ్యత కుమారులమైన మన మీద ఉంచాడు. ఈ తోటని, సంఘమనబడిన తోటని, విశ్వాసులనబడిన తోటని, దేవుని పంట అనబడినటువంటి దేవుని జనాంగాన్ని మనం తలుపులు మూసి తాళం వేసి ఏమి పట్టనట్టు కూర్చున్న వారిగా ఉన్నామా? లేక దానికి కావలసిన వాటిని సమకూర్చేవారిగా ఉన్నామా? దేవుడు మన మీద పెట్టిన బాధ్యత ఇదే. ఆయన తోటకు నువ్వు ఎలాంటి కావలి? ఆయన తోటలో నువ్వు ఎలాంటి పనివాడు? ఆయన తోటకు నువ్వు ఎలాంటి యజమాని? ఆయన తోటకి నువ్వు ఎలాంటి పనివాడు? ఆయన తోటకు నువ్వు ఎలాంటి యజమాని? ఆయన తోటకు నువ్వు ఎలాంటి దాసునిగా ఉన్నావు?